ప్రభు నందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు ఈ విధంగా తెలియజేస్తున్నారు. అడుగుడు మీకు వసగబడును, తట్టుడు మీకు తెరవబడును, వెదుకుడు మీకు దొరుకును అనే విషయాన్ని తెలియజేస్తున్నారు. నేటి సువిశేషము లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఐదు వచనం నుండి పదమూడు వచనం వరకు. యేసు ప్రజలతో ఇట్లు పలికెను, మీలో ఒకడు రాత్రివేళ తన మిత్రుని యొద్దకు వెళ్ళి ఇట్లు చెప్పెను అనుకొనుడు, మిత్రమా, నీవు నాకు మూడు రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ఒకడు ప్రయాణమైపోవచ్చు నా ఇంటికి వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీయూ లేదు. అప్పుడు ఆ మిత్రుడు లోపల నుండి, నన్ను తొందర చేయకుము, తలుపులు మూసి ఉన్నవి, పిల్లలు నా యొద్ద పక్క మీద ఉన్నారు, నేనిప్పుడు లేచి ఇయ్యజాలను అని సమాధానము ఇచ్చెననుకొనుడు. నేను మీతో చెప్పినదేమనా, అతడు మిత్రుడై ఉండి లేచి ఏమీ ఇయ్యకపోయినను పదే పదే ప్రాధేయపడి అడిగినందున లేచి అతని అవసరము తీర్చును. అట్లే అడుగుడు మీకు అనుగ్రహింపబడును, వెదుకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తెరవబడును. అడిగిన ప్రతివానికి ఇవ్వబడును, వెదుకు ప్రతివానికి దొరుకును, తట్టువానికి తెరవబడును అని మీతో చెప్పుచున్నాను. మీలో ఏ తండ్రి అయినా కుమారుడు చేపను అడిగినచో పామునిచ్చునా, గ్రుడ్డును అడిగినచో తేలునిచ్చునా? మీరు ఎంత చెడ్డవారైనా మీ బిడ్డలకు మంచి వస్తువులను ఇచ్చుట మీకు తెలియను కదా. పరలోకమందున్న మీ తండ్రి తనను అడుగువారికి ఇంకా ఎంతగా పవిత్రాత్మను ఇచ్చునో ఊహింపుడు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో దేవుని యొక్క ప్రేమ దయ గురించి మనం చదువుకుంటున్నాం. నేటి సువార్తలో యేసు ప్రభు తెలియజేస్తున్నారు, అడుగుడు మీకు ఒసగబడును, తట్టుడు మీకు తెరవబడును, వెదుకుడు మీకు దొరుకును అని తెలియజేస్తున్నారు. ఎవరెవరైతే ప్రభుని అడుగుతారో, ప్రభుని ప్రార్థన చేస్తారో అటువంటి వారు ప్రభువు నుండి వరాలు పొందుకుంటారు. మనం ప్రార్థన చేసేటప్పుడు విశ్వాసంతో ప్రార్థన చేయాలి, మంచి మనసుతో ప్రార్థన చేయాలి, నిస్వార్థ బుద్ధితో ప్రార్థన చేయాలి, వినయముతో వినమ్రతతో ప్రార్థన చేయాలి. అప్పుడే దేవుడు మన యొక్క మొరను ఆలకిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు పరిశుద్ధుడవు ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నేటి వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, మాకు ప్రార్థన చేసే విధానం నేర్పండి.
మా ప్రార్థన సరైనది కాదు అని మాకు తెలుసు. మేము మా కొరకు, మా స్వార్థ ప్రయోజనాల కొరకు మాత్రమే ప్రార్థన చేయుచున్నాం. సరైన రీతిలో ప్రార్థన చేసి నిన్ను మెప్పించే గొప్ప విశ్వాసాన్ని ప్రసాదించమని వేడుకుంటున్నాం. ప్రభు, ఈ రోజున ఈ యొక్క వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్న ప్రతి వారిని కూడా పేరు పేరున దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.